కేటుకొస్తారు అవి. ఏరో వాళ్ళకేంది పేరు సక్రమంగా రాలేదని మేము పోయి అన్ని సక్రమంగా చేపించొచ్చినాం మేము.
నిజమే. అందుకే నా బుక్కులు జిరాక్స్లన్నీ ఎత్తుకొని తిరుగుతానిందే. అంటే ఏ రోజులకు వచ్చేదానికి ఏర్పాటు చేసేదానికి మీరు.
అది 18 బాగుంది రే,
సరే సరే, బాగుండోళ్ళు. ధనము ధాన్యము రొక్కము రోజులు ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం మేము.
మీరు ఆడుకునేది నా కొడక, మాకేం రా తక్కువ?
తిట్టద్దు పోవు.
ఏయ్ నెక్క ముక్క అంటావు, మేము ఉలవకాయ పోయిన పోయింది అంటావు, అది అంటావు ఇది ఎవరు నీ ఆట ఎగిరి రొమ్ముతంట నా కొడక. ఏమనుకొని మాట్లాడుతున్నావు వాయ్?
అంత రూపేం అవసరం లే.
ఏమే
వాళ్ళు పగడాలోళ్ళు నాకే ఫోన్ పే అడ్వాన్స్ చేసిండేది. ఒకనికి కనపడిన కారు స్టార్ట్ చేసినానంటే వెనకనే ఉంది.
ఇంకేం మాట్లాడలే.
కొంచెమా చూసుకొని మాట్లాడండి, ఏం పర్వాలే.
ఉన్ని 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 పొరపాట్లే ఉన్ని ఉన్ని. ఎంత వేసినారా
అంతన్నా కానీ నీకేం దంతే.
వదిలే. ఏయ్ అయినా ఇక్కడ ఢిల్లీ వారి కచేరీ ఎందున ఇక్కడ టిప్పుల సుల్తాన్ గారి పౌరుషం ఎటువంటిదో తెలిసినా?
కచేరీ ఎందున ఏం సెలవు వస్తాంది.
నా కొడక ఉడికి చచ్చిపోతా అంటే ఉడికిపి ఉడికిపి చల్లి అంటే చల్లి.
అరేన్నా ఫ్యాన్ చెప్పిన అప్పుడే తారాడుతున్నాడు, ఇంకా చిక్కలాదేమ్మా. సంగప్ప, అరెన్న, కవితమ్మ ఫ్యాన్ ఒకటి తెచ్చి పెట్టండి.
ఏయ్ మరి అలాగే చెప్తాను, ఆలకించము.
అలాగేనప్పా.
ఓయ్ ఎండలగాసే మండలమంతా నాది రథం. వరు పొద్దు వరు పొద్దు వరు పొద్దు ముట్టు పొద్దు గుంకే లోపల వరు ఢిల్లీ వారి కచేరి కట్టిన.
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమేలుతాను రా నేను.
ఎండలు ఎక్కడెక్కడ పడతాయి, ఎటువైపు చూసినా ఎండలు కాసే మండలం అంతా నాది దర్బారు,
ఎండలు కాసే భూమండలమంతా.
నాదే.
అవునప్పా.
పొద్దు బుట్టి పొద్దు గుంకె లోపల నాది దర్బారు.
సరే,
తెలిసి ఉన్నదేమిరా?
ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
అయినను మాటల్లో మర్చిపోయి ఉంటుని మన యొక్క ఢిల్లీ వేరు కచేరీ అందరూ ప్రజలలో క్షేమంగా ఉన్నారంటున్నావా?
ఆహా, అదేమిటయ్యా?
ఓహోయ్ సుఖమామన రాజామల్ల క్షేమామ హౌరౌ రామంత్రి సుఖమామన ఢిల్లీ వేరి క్షేమామ. సకల జనంబులు అఖిలనాథులు సంతోషముతో ధర వెంకటగిరి, ధర వెంకటగిరి, ధర వెంకటగిరి తీరులపైన నిరతము తెలిసిన సేనాయకులు. అవునరా, ఎల్లరూ క్షేమమే కదా?
సుఖమా మన రాజ్యమల్లా ఇది గదగదడమచేమమా.
ఏం తప్పున్నా కొడుకు నువ్వా?
ఎలా
యా నువ్వు కూర్చోండి.
అటవా
ఆ తావంటే ఏమనుకునేవారు అది?
ఏమదే
ఇక్కడ రాజువారు కూర్చున్నప్పుడు కనక సింహాసనం అది.
అయితే గంటలేమే
కొడక దాని మీద నువ్వు ఎక్కకూడదు బాయ్. మా ఇంట్లో పనిచేసే పనిచారులు మీరు ఎక్కకూడదు.
మీ న్యాయం సంపాదించినాడు బాడికి వాడే ఆయన మైక్ సిట్ ఆయన వేసుకొని వెళ్ళిపోతాడు.
ఏయ్ బాడిగి వంట అక్కడున్నావు బాడిగురా, ఇవి కనక సింహాసనము, ఎక్కకూడదు.
కాబట్టి ఎక్కకూడదు. నువ్వు నేను
మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నేను
నేనన్నప్పుడు ఎక్కడేసుకోరా?
నువ్వు
నా కొడుకు ఏమి తెలుసు కదా నీకు. ఏ మీరు ఎక్కచ్చు, పాయ్ మత్తి పాయ్, మీరు మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
ఉండు, నీకు నాకు గలాటొద్దు, ఎవరు నన్ను అడగదాముండు. అప్పయ్యా ఏ సింపుల్ తిట్టాడు ఇక్కడ రారా.
చెప్పనా?
ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే లే సింహాసనం రదే.
ఆడుంది చూడు సింహమాసనము, సింహాసనము అయిపు చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదండి
దాని మీద మైకను గుద్దేది కాదురా, మనం ఎక్కకూడదు కూర్చోకూడదు.
అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు అంటే పిలుస్తారా?
సరేనా?
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఊరుతాండవా?
ఏమన్నా గడ్డి తింటారేమిరా?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో జొన్నకర్రలు 4 మోపులు ఉన్నాయి. మెషన్లోకి వేసి కత్తిరించి రా
చెప్పను.
ఆడు చూడు. ఏం కటింగ్ నీ అమ్మ కటింగ్ నిజంగా ఇది కటింగ్ అంటారా? సుటికారం పరక్త పరక్త గోకేసిన ఇట్లా అయ్యేంటికి లేక దువాని అట్లా దూరేదే. మహారాజా పొరపాటు నాదే, నీవు మాత్రమే కొలువు తీరొచ్చునంట, నేను కొలువు తీరకూడదంట.
అవునరా, కావునా నువ్వు ఇప్పుడు దాని మీద కూర్చున్నా కాబట్టి నీళ్ళు తెచ్చి శుభ్రం కడిగాయి.
ఆహా
తక్కువ నా కొడక, నువ్వు కూర్చుంటావు, మేము కూర్చుంది మేము వాయి.
తిట్టద్దని చెప్తాండా,
ఏ అడ్వాన్స్ అడ్వాన్స్ కలిసి చూసా నా కొడుకు కాదు నేను, కడుగు వాయి.
నీకేం ముందుగానే వచ్చేసింది కదా, నాకు అర్థమైలే.
కరెక్ట్ చెప్పినావు. రెండే
ఇది నీళ్ళ తగడిగెళ్ళా
కడిగాయి వాయి.
వాయికి అనద్దు నువ్వు.
తక్కువ నా కొడక,
ఇస్పిట్టు.
ఇసిపెట్టేదల్లా తేవాయి నీళ్ళు తెచ్చి కడుగు నువ్వా. ఓహోయ్ కొలువు తీరాదా, కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను. కొలువు తీరాదా, కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను.
వరతీగ బెత్తము తిన్నారు పైన కొలువే తీరదరా నేను. పగడ బెత్తము పల్లకి పైన కొలువే తీరదరా నేను. కొలువు తీరదా కొలువు తీరదా
కింద పడిపోయినావా
ఏళ్ళ నేను కూర్చున్నప్పుడు పెరికేసినావా?
నువ్వు కదా లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడగమనిందే. గలాసులు లేవు. లోపలికి పోతే సింహాసనం కడుక్కొని వస్తా ఉండు.
అయితే నువ్వు ఎత్తుకొని మేము నాకు మాట చెప్పలరా, కింద పడిపోతాను నేను.
ఎలా నీకంత ఆత్రమే, నువ్వు కూర్చుంటాను నాకు ఒక మాట చెప్పల్లా.
నువ్వు ఎత్తుకొని నువ్వు నాకు మాట
నేను కూర్చోమంటున్నా, నేను కూర్చోమంటే అయ్యా ఏది కొట్లాడుకోవద్దండి.
చేసేది మళ్ళీ తప్పు పని, మళ్ళీ రాజుల మీదకే తిరగబడతావు నువ్వు. హే, నువ్వేం కడగ దిగిని ఇట్లయితే నడియాలని చేస్తావో, గుడ్డ తీసుకొని బాగా తుడిసేయి.
పట్టుతానా అసలు చెప్పు. ఎప్పుడా లేరా?
అలాగే పెట్టుకోవాలని తెలీదా?
ఇదేంది ఆడవాళ్ళు ఆట ఆడుతాను.
ఏమి?
ఏమి సంక్రాంతి పండుగ జగ్గినాం జగ్గినాం అంటే ఎప్పుడూ అయిపోయింది. ఈయన కొనేదో మొదలేదో జలదు.
అది కరెక్ట్గా ఉంటే కదరా.
కూర్చోసమ్మా.
ఏయ్, మా ఇంట్లో పనిచేసే వాళ్ళు గుర్తు పూలు తెచ్చి బాగా బాగా అలంకరించి పోయి.
పూలు ఇల్లా కూర్చో.
ఏయ్, సెంటు తెచ్చుకొట్టు సెంటు. ఏయ్,
ఆడార సెంటున్నది.
అది కాదు ఇదే
ఏనా ఇది మొత్తము నువ్వు ఏడాడు కూర్చోండి మొత్తం అంత రావాలి ఇది.
పక్కన మగానికి ఎగురుతుంది చెట్టు ఎగరదేమో నీకు చెప్పేది. నువ్వు కూర్చో.
ఏయ్, కదలకుండా బిరగ పట్టుకో.
ఇది కదలకుండా పట్టుకోవాలా? నువ్వు పోట్లు జాగ్రత్త ఏమనుకో.
ఏమరు నీకు? కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను. వరతీగ బెత్తము తిన్నారు పైన కొలువే.
ఏయ్ ఏయ్ మామ.
కొడక, ఉండేది కాసింత ప్రాణం, దాన్ని కూడా పట్టుకొని జాయలేవు నువ్వు.
జాగ్రత్త అండి, ఏం చేసేది?
లే.
నువ్వు కూర్చుందిరా.
లే, ఎట్లా బయట కూర్చునేది? దాన్ని పట్టుకోలేవు నీ ఏ దాన్ని పట్టుకోలేవు బాయ్.
మంచి మంచి వాళ్ళతో పట్టుకుంటే దీన్ని పట్టుకోలేనా? నువ్వు కూర్చో చెప్తా.
తిరగబట్టుకో. ఏయ్, పడబెత్తము పల్లకి పైన కొలువే తీరదరా నేను. ఏయ్, నీకు బెత్తము తిన్నది పైన. ఏమిటి నీకు వచ్చింది పొద్దు? ఏయ్,
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
ఏంటికెక్కినారు? ఎక్కడికనే ఎత్తుకొని వెళ్ళిపోయినావు.
పైకి ఎక్కినావేమో ఊరంతా మెరుగుని తిప్పుదాం అనుకున్నాను.
ఏ నువ్వు దింపరా. ఏయ్,
నీకు కాలదా? దాని మీద కూర్చో.
నువ్వేడు అవసరంలే, ఆడిపి కూర్చోపో, ఆడిపి కూర్చో.
ఏడా మళ్ళా నీళ్ళు ఎత్తుకోండిరా.
లే, నీళ్ళేలా?
ఆడ పీ కూర్చోంటివే,
నేను చెప్పింది అది కదా, వాళ్ళు మాత్రం కూర్చోపో అని.
కింద కూర్చోాలా?
ఆడే కూర్చోరా.
బా, కరెక్ట్ ప్లేస్.
అబ్బా,
ఇంకా వెనక్కి మీకు వచ్చావు.
ఏ ఇంకా కొంచెం వెనక్కి పోయి కూర్చో.
కరెక్ట్గా బా.
ఏయ్, కొలువు తీరాదా, కొలువు తీరాదా.